హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే నేను ఇన్స్టాగ్రామ్లో ఒక రీల్ చూశాను. పెళ్ళైనా కూడా అదే అమ్మాయిని ప్రేమిస్తూ ఉన్నారంటే వాడు నిజమైన గొప్ప అని. అంటే ప్రేమించిన అమ్మాయిని మర్చిపోకుండా గుర్తుపెట్టుకొని అలా ప్రేమిస్తూ ఉండేవాడు చాలా గొప్పోడంట. దాని కింద చాలా పాజిటివ్ కామెంట్స్ ఉన్నాయి, నిజమే అని అనుకుంటూను. నిజానికి ఏంటంటే ఎవడి వైఫ్ వాడికి నచ్చదు. ఎందుకని అంటే ఇంట్లో ఉన్న పెళ్ళాం ఏంటంటే ఎప్పుడు అలాగా ఆ గిన్నెలు తోముకుంటూ, గుమ్మాలు ఊడ్చుకుంటూ, మోపులు పెట్టుకుంటూ, వాష్రూమ్స్ క్లీన్ చేసుకుంటూ, బట్టలు ఉతుక్కుంటూ చిరాకు చిరాకుగా కనిపిస్తుంది అనమాట. ఎప్పుడు టిప్ టాప్గా రెడీ అయిపోయి మేకప్ కొట్టేసుకొని, ఒక కేజీ మేకప్ కొట్టేసుకొని అలా దగ్గర కూర్చోదు కదా. ఎప్పుడు తన పని తాను చేసుకుంటూ ఇల్లు నీట్గా ఉంచుకోవాలి, అత్తమామలు చూసుకోవాలి, పిల్లలు చూసుకోవాలని చెప్పేసి కంగారు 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 కంగారుగా ఉంటుంది. అంతేగాని ఆ పిచ్చి మాలోకానికి అస్సలు అర్థం కాదు. ఇవన్నీ ఎక్కడికక్కడ వదిలేసి శుభ్రంగా మొగుడికి అందంగా కనిపిద్దాము, మంచిగా రెడీ అయిపోయి కూర్చుందాము అని ఆ పిచ్చి మాలోకానికి తెలియదు. అందువల్ల ఏంటంటే ఈయన గారికి ఎప్పుడు ఆవిడ కొంచెం చిరాగ్గా కనిపిస్తుంది అనమాట. కొందరైతే తన కంఫర్ట్ కోసం నైటీతో ఉంటారు, లేదంటే ఈజీ వేర్ వేసుకుంటారు ఇంటి దగ్గర ఉన్నప్పుడు. మంచి మంచిగా బట్టలు కట్టుకొని పనులన్నీ చేయలేరు కదా, సో నార్మల్గా కనిపిస్తారనమాట. అప్పుడప్పుడు బయట టిప్ టాప్గా రెడీ అయిన అమ్మాయిలు కనిపిస్తున్నప్పుడు వాళ్ళ మీదే ఉంటుంది మరి మనసు, ఇంట్లో పిల్లల మీద ఎలా ఉంటుంది చెప్పండి. ఒకవేళ అమ్మాయిలకి ఇలా ఉంటుందో లేదో నాకు తెలియదు, కానీ ఒకవేళ అమ్మాయిలు కూడా బయట వాళ్ళని ఎలా ఇష్టపడతారు అసలు? ఎందుకంటే హస్బెండ్ టైం ఇవ్వట్లేదు అని అనడానికి బయట ఎన్నో పనులు ఉంటాయి అతనికి. అంటే ఇంటికి వచ్చిన తర్వాత కొంచెం టైం ఇవ్వాలి, ఖచ్చితంగా ఇవ్వాలి. ఒకవేళ ఇవ్వకపోతే ఆబ్వియస్లీ నాకు ఆ తర్వాత ఏం జరుగుతుందన్నది తెలియదు, కానీ మొగుడు నీట్గా లేడు, ఒకవేళ అలా అనుకునే వాళ్ళ కోసం మొగుడు నీట్గా లేడు, మనిషి ఏమో స్టిఫ్గా లేడు, అలా ఇలాగని చెప్పేసి ఆలోచించుకునే వాళ్ళకైతే మాత్రం ఖచ్చితంగా ఇది. బయట ఎండలో కావచ్చు, లేదంటే వేరే వేరే ప్రెషర్లో వర్క్ చేస్తున్న అతను నీట్గా ఎలా కనిపిస్తాడు? వాడికి టైంకి తినక పొట్ట రావచ్చు, గ్యాస్ట్రిక్ అది రావచ్చు, ఏదైనా బాడీ స్టిఫ్గా ఎలా ఉంటుంది చెప్పండి. కానీ ఎవరి కోసం కష్టపడుతున్నారు? మన ఫ్యామిలీ కోసం, పెళ్ళాం పిల్లల కోసమే కదా. అందులో ప్రేమను చూడాలి. మనిషి నైటీతో ఉందా, లేదంటే వాడు లుంగితో ఉన్నాడా, వాడికి పొట్ట ఉందా, ఇది లేదంటే ఈవిడికి ఫ్యాట్ ఉందా, ఇదంతా కాదు. ఒకరి చేసే పనుల్లో ప్రేమని ఒకరు వెతుక్కుంటూ ఉంటే నీట్గా అందులో ప్రేమ కనిపిస్తుంది అనమాట. దట్టు ఏంటంటే ఈ హస్బెండ్స్ ఉంటారే, బయట వర్క్ చేసి వచ్చిన తర్వాత టైం పాస్ కింద కావచ్చు, లేదంటే స్ట్రెస్ రిలీఫ్గా కావచ్చు, ఫోన్ ఎందుకు తీస్తారండి మీరు అసలు? ఫోన్ తీయకుండా మంచిగా వైఫ్కి కొంచెం టైం ఇచ్చి ఈరోజు ఎలా గడిచిందని కావచ్చు, లేదంటే అత్తగారి మీద ఏమన్నా భార్య ఏమైనా కంప్లైంట్స్ ఇస్తూ ఉంటే ఏం అనాల్సిన అవసరం లేదు. కొంచెం విని దానికి చెప్పుకోవడానికి ఎవడుంటాడు చెప్పండి? మీరు కూడా వినకపోతే అది ఎవడికోనో చెప్పుకుంటుంది, ఇంకా తప్పులేదు కదా. కాబట్టి భార్యకి టైం ఇవ్వాలి, వైఫ్ కూడా అంతే. హస్బెండ్ ఇంట్లో ఉన్నప్పుడు కొంచెం పనులన్నీ కూడా కొంచెం క్విక్గా చేసుకొని తనతో కొంచెం టైం స్పెండ్ చేస్తే ఒకరి మీద ఒకరికి ప్రేమ తెలుస్తుంది అనమాట. ఆ కొంచెం టైంలో అయినా ఆ ప్రేమ తెలుస్తుంది, ఇంకొకరి మీద ధ్యాస ఉండదు. ఎప్పుడు తన హస్బెండ్ ఇంటికి వస్తారా, ఎప్పుడు సరదాగా మాట్లాడుకుందామా అని చెప్పేసి ఉదయం నుంచి ఉన్న స్ట్రెస్ అంతా కూడా తన హస్బెండ్ వస్తే పోతుంది కదా అని చెప్పేసి ఆశగా తను చూస్తుంది. భర్త కూడా ఎప్పుడు పని అయిపోతే ఇంటికి వెళ్దామా, కొంచెం సరదాగా ఉంటుంది ఇంటి దగ్గర వైఫ్తో అని చెప్పేసి ఇతనికి అనిపిస్తుంది. అలా కాకుండా వర్క్ నుంచి వచ్చిన తర్వాత అతను ఫోన్ పట్టుకొని, ఈవిడంటే ఒక ఫోన్ పట్టుకొని కూర్చుంటే ఒకరి మీద ఒకరికి ప్రేమ ఎలా తెలుస్తుంది చెప్పండి? ఎక్స్ప్రెస్ చేస్తేనే కదా ఎవరికైనా తెలిసేది. అంతేగాని ఆయన టైం ఇవ్వట్లేదని చెప్పేసి ఫోన్తో కూర్చుంటే ఎవడోడు గెలుకుతాడు మరి, అందంగా ఉన్నావు, ఏం చేస్తున్నావు, తిన్నావా అని. అలాంటప్పుడు ఏంటి, ఆయన కష్టపడ్డది ఆయన అదే ఈ ఫ్యామిలీ కోసం చేసేదంతా కాకుండా అన్నం పెట్టినోడికి బట్టలు కొన్నవాడికి కాకుండా తిన్నావా అని అడిగినోడికి, బాగున్నావని చెప్పినోడికి ఈవిడ ఇంపార్టెన్స్ ఇస్తుంది అనమాట. అంత మాత్రాన ఇంటి దగ్గర వైఫ్ చిన్న టైం ఇవ్వలేనంత మాత్రాన అలా చేయాలా అంటే చేస్తుంది. మ్యాక్సిమం చెయ్యాలి అని కాదు, చెయ్యకూడదు ఖచ్చితంగా. ఏ ఆడదైనా కానీ భర్తను కూడా అర్థం చేసుకోవాలి. కానీ అలాంటి వాళ్ళు ఎందుకు చేస్తారు అనే దానికి చిన్న రీజన్ ఏంటంటే, ఇంట్లో చాలా స్ట్రెస్ ఉంటుంది. అత్తగారు చిరాకు పెడితే కావచ్చు, పిల్లల వల్ల కావచ్చు, ఇంట్లో పనుల వల్ల కావచ్చు, అలా చేస్తూ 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 తనకు కూడా చిరాకు వస్తుంది. అలా చిరాకులో ఉన్న అతనికి హస్బెండ్ ఎలాగో ఒక స్ట్రెస్ రిమూవ్ చేసే ట్యాబ్లెట్ ఎలాగో అవలేడు, అది ఫోన్లో ఎవడో అవుతాడనమాట. అలాంటప్పుడు ఏంటంటే కొంచెం తనకి రిలీఫ్గా అనిపిస్తుంది. సో తనతో మాట్లాడి ఏదేదో చేస్తూ ఉండొచ్చు, చాటింగ్ అది చేస్తూ ఏదో ఏదో బయట వాళ్ళు మంచిగా అనిపించవచ్చు. కానీ అలా ఉండకూడదు. ఒకరికొకరు టైం ఇచ్చుకోవటం వల్ల ఇలాంటివి తగ్గుతాయి అని నేను చెప్తున్నాను. లైఫ్లో ఎన్ని వేషాలు వేసినా ఎన్ని చేసినా వైఫ్ అండ్ హస్బెండ్ మాత్రమే ఒకరికొకరు తోడుగా ఉంటారు చివరికి. ఎందుకంటే అత్తమామలు కూడా మధ్యలోనే పుట్టుకోమంటారు. మిగతా రిలేషన్స్ వాళ్ళు కూడా ఎవరి లైఫ్లో వాళ్ళు బిజీగా ఉంటారు. మనం చచ్చే టైంకి మాత్రం మన కోసం ఎక్కువ బాధపడే పర్సన్ ఎవరైనా ఉన్నారా అంటే కూడా మన లైఫ్ పార్ట్నరే. సో వాళ్ళకి టైం ఇవ్వటం, వాళ్ళని బాగా చూసుకోవటం మన బాధ్యత. వాళ్ళతో ఎన్నో మెమరీస్ గ్యాదర్ చేసుకోవాలి.